ఎస్సీ విభాగం ఏఐసీసీ అడ్వైజరీ కౌన్సిల్ సమావేశంలో పాల్గొన్న పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీ కృష్ణ దళితుల న్యాయం విద్య హక్కే కాంగ్రెస్ లక్ష్యం ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ఏఐసిసి ఎస్సీ విభాగం ఆధ్వర్యంలో శనివారం న్యూఢిల్లీలో నిర్వహించిన అడ్వైజరీ కౌన్సిల్ సమావేశం ఘనంగా జరిగింది ఈ కీలక సమావేశానికి లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఏఐసీసీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కెసి

రాహుల్ గాంధీ గారు ఈ రోజు వచ్చి ఒకటే విషయం చెప్పినారు దళిత సమాజంలో ఉన్న అందరికీ న్యాయం ఎట్లా చేయొచ్చు ముందు కాంగ్రెస్ పార్టీ ద్వారానే రైతులకు న్యాయం జరుగుతుంది మీరందరూ చూస్తున్నారు బిజెపి ఆర్ఎస్ఎస్ ఐడియాలజీ చూసి మనస్ ఐడియాలజీ చోటి ముందు తీసుకెళ్తున్నారో అది మన దేశానికే హానికరం అని చెప్పి దాన్ని బట్టి మన ముందుకు ఎట్లా వచ్చి చెప్పిన సూచన ఇవ్వడం జరిగింది మేము కూడా అడ్వాన్ కంట్రీ దళితుల కోసము ఎట్లా సపోర్ట్ చేయొచ్చు పబ్లిక్ రిప్రజెంటేటివ్ ద్వారా దళిత గతంలో అంబేద్కర్ గారు ఎట్లయితే దళిత సమాజానికి విజనరీగా ఉన్నారో వారి ఐడియాలజీ చూస్తే ముందుకు ఎట్లా వెళ్ళొచ్చు అని చెప్పి రాహుల్ గాంధీ గారు సూచన ఇవ్వడం జరిగింది దాని ప్రకారమే మేము అందరు కార్యక్రమాలు ఒక్కటా తీసుకొచ్చి ముందుకు వెళ్ళామని జాయిన్ చేస్తా